Chandrababu Naidu గారు పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి అన్నాం. ఆయనకి అష్టమ శని సంచారం జరుగుతోంది. అష్టమ శని అనేటువంటిది కేసులు, గొడవలు, కోర్టు కేసులు, లీగల్ ప్రాబ్లమ్స్, ఈ జైలుకి వెళ్ళటం అనుకోండి, మరి ఏదన్నా అనుకోండి, ఇటువంటి సమస్యలు అనేటువంటివి ఏర్పడే అవకాశాలు ఉంటాయి.
Chandrababu నాయుడుకు రిమాండ్ విధించారు. ప్రస్తుతం.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి ఒక కూటమి ఏర్పడబోతోంది. ఆ కూటమి యొక్క ప్రభావం ఎన్నికల మీద చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ వీడియో చేసేటువంటి సమయానికి జూలై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఈ రోజుకి పొత్తుల మీద ఏ రకమైనటువంటి క్లారిటీ లేకుండానే ఉంది. కానీ జ్యోతిష్ శాస్త్రరీత్యా జనసేన, bjp, తెలుగుదేశం పార్టీలు కలిసి ఉమ్మడిగా పోటీ చేయటం అనేటువంటిది జరుగుతుంది, జరిగి తీరుతుంది.
All right, now larger N D A in the making before twenty twenty-four, twenty twenty-four polls, it appears, as we uh, see the T D P and the Janasena of uh, Andhra Pradesh, who are coming likely together to join hands with the B J P as one N D A unit.
ఎప్పుడైతే మూడు బలమైనటువంటి జాతకాలు ఒక చోట కలుస్తాయో, ఎంత బుధమహర్దశ నడిచినా, జగన్మోహన్ రెడ్డి గారి జన్మజాతకం ఎంత బలంగా ఉన్నా కూడా అధికారం దక్కటం చాలా కష్టం. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో సీఎంగా Chandrababu Naidu గారు గెలిచే అవకాశాలే పుష్కలంగా గోచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతదేశంలో జరిగేటువంటి ప్రధానమంత్రి పదవికి జరిగేటువంటి ఎన్నికల్లో నరేంద్ర modi గారే ప్రధానమంత్రిగా మరల ప్రమాణ స్వీకారం చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో pawan kalyan గారి భవిష్యత్తు జ్యోతిష్ శాస్త్రరీత్యా ఎలా ఉంటుంది అనేటువంటిది గతంలో తెలియచేశాం. ఈసారి ఆయన అధికారాన్ని చేజిక్కించుకుని తీరతారని కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా జాతీయ స్థాయిలో ఆయన కీలకమైనటువంటి పదవుల్లో ఉంటారని కూడా తెలియజేయడం జరిగింది. గతంలో చేసినటువంటి, అంటే సుమారు సంవత్సరం క్రితం చేసినటువంటి ఈ వీడియోల యొక్క లింకుల్ని మన voice of vsm ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. ఈ ఫలితంలో ఏమాత్రం మార్పు లేదు.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బంగారం ధరలు పెరగబోతున్నాయి. ఈ గురుగ్రహ శనిగ్రహ సంచారం అనేటువంటిది బంగారు ధరలని జ్యోతిష్ శాస్త్రరీత్యా నిర్దేశించడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాడు అరవై ఒక్క వేల రూపాయలు ఉంది పది గ్రాముల బంగారం ధర. ఇది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దాదాపుగా అరవై తొమ్మిది వేల నుంచి డెబ్బై వేల వరకు కూడా పది గ్రాముల బంగారం ధర పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కనుక బంగారం కొనుగోలు చేయాలనుకునేటువంటి వాళ్ళు తగ్గుతుంది అని అనుకోకుండా ముందుగా కొనుగోలు చేయడం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రరీత్యా చెప్పదగిన సూచన.
ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర చూస్తే అరవై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు పలుకుతోంది.
అక్టోబర్ నెలలో ఒకేసారి రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. పద్నాలుగవ తారీఖు అక్టోబర్ నెల సంపూర్ణ సూర్యగ్రహణం కేతుగ్రస్తంగా వచ్చింది. ఇక్కడ ఈ గ్రహణం ఏదైతే ఉందో భారతదేశంలో కనిపించదు, విదేశాల్లో కనిపిస్తుంది. అట్లాగే వెంటనే వస్తున్నటువంటి పౌర్ణమి అంటే పదిహేను రోజుల గడువులో వస్తున్నటువంటి పౌర్ణమి నాడు పాక్షిక చంద్రగ్రహణం కేతుగ్రస్తం అశ్విని నక్షత్రం మేషరాశిలో సంభవిస్తోంది. ఇది భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఇట్లా ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడినప్పుడు ప్రకృతి విపత్తులు సంభవిస్తాయి, దేశ రాజకీయ పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. అట్లాగే ప్రపంచంలో కానీ దేశంలో కానీ అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. యుద్ధ భయం, అలాగే అనారోగ్యం, జన నష్టం, ధన నష్టం అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి.
On October seventh, twenty twenty-three, Israel woke up to apocalyptic scenes.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా పాకిస్తాన్ గ్రహగతులు బాగోలేదు. మరింత దౌర్భాగ్యమైన స్థితికి, ఆర్థిక మాంద్యంలోకి, అప్పుల ఊబిలోకి పాకిస్తాన్ కూరుకుపోతుంది.
Pakistan is grappling with the worst economic crisis in nearly fifty years. Inflation has soared to thirty-eight percent, the highest rate in South Asia, making it difficult for ordinary people to even afford basic necessities. This means the average cost of goods and services has increased by nearly two-fifths in just one year.